Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, క్రిస్మస్ సందర్భంగా మన యాప్లో కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో దానిలో భాగంగా కరెంట్ అఫైర్స్ సంబంధించి జనవరి నుంచి నవంబర్ మంత్కి సంబంధించినటువంటి 11 మంత్స్ కరెంట్ అఫైర్ పీడిఎఫ్స్ ఇప్పుడు జస్ట్ 120 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఈ ఆఫర్ అనేది ఈ రోజు మాత్రమే ఉంటుంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ రోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇక దాంతోపాటు ఏపీపీఎస్సీ గ్రూప్ 2 ప్రిలిమ్స్ పూర్తి టెస్ట్ సిరీస్ అనేటువంటిది 130 టెస్టులకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ జస్ట్ ఇప్పుడు 199 రూపీస్కి అందిస్తున్నాం. సో ఇది కూడా ఇదే రోజు లాస్ట్ డేట్ అయితే ఉంది. ఇంకా అదే కాకుండా వివిధ టెస్ట్ సిరీస్ల పైన కూడా మనం ఆఫర్స్ ఇచ్చాం. వాటికి సంబంధించి కూడా ఈ రోజే లాస్ట్ డేట్ ఉంది. ఒకసారి మీరు యాప్ను డౌన్లోడ్ చేసుకుని అక్కడ టెస్ట్ సిరీస్ ఉంటాయి. తెలంగాణ ఉద్యమ చరిత్ర కావచ్చు, తెలంగాణ చరిత్ర, జనరల్ సైన్స్, ఇంకా చాలా టెస్ట్ సిరీస్ అయితే ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్స్ గజిబిజి అనేటువంటి టైటిల్ తోటి మనం ఆంధ్రజ్యోతిలో ఒక ప్రధాన వార్తగా దీన్ని అయితే చూడవచ్చు. TSPSC పరీక్షలు ఫలితాల స్పష్టత కోసం నిరుద్యోగుల ఎదురు చూపులు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో TSPSC పరీక్షలు కావచ్చు అండ్ టీఎస్పీఎస్సీకి సంబంధించినటువంటి ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి, సో మీరు వెయిట్ కోసం వెయిట్ చేస్తున్నారని కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ చూసినట్లయితే 10 రోజుల్లో గ్రూప్ 2 పరీక్షలు ఏర్పాట్లు చేయని వైనం, మళ్లీ వాయిదా పడే ఛాన్స్, నిలిచినటువంటి కమిషన్ కార్యకలాపాలు, రాజీనామాలు, పలు పోస్టుల పరీక్షల ఫలితాలు పెండింగ్లోనే. సో కాంగ్రెస్ ప్రభుత్వం నియామక పరీక్షలు నిర్వహిస్తుందా లేక జాబ్ క్యాలెండర్ వైపు మొగ్గు చూపుతుందా? ఆలోగా లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వెలువడే అవకాశం, అదే జరిగితే TSPSC పరీక్షలు మరింత ఆలస్యం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్టయితే తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్షల నిర్వహణ, పలు పరీక్షా తేదీల ప్రకటన, ఇప్పటికే పూర్తయినటువంటి పరీక్షల యొక్క ఫలితాలపై నిరుద్యోగుల ఎదురుతెన్నెలు కాస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. గత ఏడాది వరుస నోటిఫికేషన్లు విడుదలైన ఈ ఏడాది ఆరంభంలో ప్రశ్నపత్రాల లీకేజ్ వ్యవహారం వెలుగులోకి రావడంతో పలు పరీక్షలు రద్దయినటువంటి విషయం తెలిసిందే. సో మరికొన్ని పరీక్షా తేదీలను రీషెడ్యూల్ చేశారు. అయినా నియామకాల ప్రక్రియలో డోలాయమానంగా సాగినట్లు ఇక్కడ చూడవచ్చు. అప్పట్లో నిరుద్యోగులకు అండగా ఉండి పోరాటాల్లో పాల్గొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలోకి వచ్చింది. ప్రభుత్వం మార్పులో నిరుద్యోగుల భాగస్వామ్యం కూడా కీలకమే. సో సీఎం రేవంత్ రెడ్డి వరుస సమీక్షలతో పాలన ఉరుకులు పరుగులు పెట్టిస్తున్న TSPSC విషయంలో త్వరితగతిన నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి నిరుద్యోగులు కోరుతున్నారంటే ఇక్కడ చూడవచ్చు. గ్రూప్ 2 పరీక్షకు పట్టుమని 10 రోజుల వ్యవధి మాత్రమే ఉండడంతో షెడ్యూల్ ప్రకారమే జరుగుతుందా లేక తొలుత ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్లోనే కాంగ్రెస్ సర్కారు దాన్ని అనుసరిస్తుందా అనే దానిపైన స్పష్టత లేదంటూ ఇక్కడ చూడవచ్చు. ఒకవేళ జాబ్ క్యాలెండర్ మేరకే సర్కారు ముందుకెళ్తే ఫిబ్రవరి దాకా ఆగాల్సింది. ఆలోగా లోక్సభ ఎన్నికలు షెడ్యూల్ కనుక వస్తే మళ్ళీ కథ మొదటికే అని చెప్పేసి నిరుద్యోగులు ఆవేదన చెందుతున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో కోర్టులో గ్రూప్ 1 అభ్యర్థుల భవిత అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో గ్రూప్ 1కి సంబంధించి మనకి ఇంకా కోర్టులో అయితే కేసు ఉంది, అంటే దాన్ని సుప్రీంకోర్టులకు పిటిషన్ దాఖలు చేసినట్టే తెలిసి ఇంకా దానిపైన కూడా స్పష్టత లేదని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా గ్రూప్ 2 ఏర్పాట్లకు సమయం ఏది? సో ఇప్పటివరకు మనం చూసాం 10 డేస్ మాత్రమే దీనికి సంబంధించిన సమయం ఉంది. అయినా కూడా గ్రూప్ 2 పరీక్షకు సంబంధించిన ఎటువంటి ఏర్పాట్లు ఇది కూడా వాయిదా పడేటువంటి సూచనలే కనిపిస్తున్నాయని చెప్పేసి మనం ఇంతకుముందే చూసాం. ఇంకా పత్తా లేని గ్రూప్ 3 గ్రూప్ 4 ఫలితాలు ఎప్పుడు అంటే ఇక్కడ చూడవచ్చు. సో 1363 గ్రూప్ 3 పోస్టుల నియామకానికి గత ఏడాది నోటిఫికేషన్ విడుదలైన ఇప్పటి వరకు పరీక్షా తేదీలను అయితే ప్రకటించలేదు. సో ఈ పోస్టుకు దాదాపుగా 5,80,000 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. ఇక లీకేజ్ కారణంగా డివిజనల్ అకౌంట్ ఆఫీసర్ ఏదైతే DAO పరీక్షలు రద్దయినా తదుపరి పరీక్షా తేదీలను ప్రకటించలేదు. ఇంకా 8,039 గ్రూప్ 4 పోస్టుల కోసం పరీక్ష నిర్వహించారు. సో గ్రూప్ 1 మాదిరిగా తప్పులు చేయకుండా నిర్వహణలో లోటుపాట్లు లేకుండా అధికారులు జాగ్రత్తలు తీసుకున్నారు. ఫైనల్కి కూడా ప్రకటించారు. సో అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఫలితాలు విడుదలను TSPSC వాయిదా వేసింది. అయితే ఈ నెల 10న ఫలితాలు విడుదల చేస్తామంటూ తొలుత ప్రకటన వెలువడ్డా ఆ దిశగా చర్యలు తీసుకోలేదని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మహిళా రిజర్వేషన్కు సంబంధించి కోర్టులో కేసు కొనసాగుతుండడమే ఇందుకు కారణమని తెలుస్తుందని చెప్పేసి ఇక్కడ గ్రూప్ 4 సంబంధించిన అప్డేట్ కూడా ఇచ్చారు. సో గ్రూప్ 4 ఫలితాల కోసం అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో ఆ ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న వారు కూడా వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే పెండింగ్లోనే మరికొన్ని, సో ఇక్కడ చూసినట్లయితే మరికొన్ని పోస్టుల విషయంలోనూ ఫలితాలు పెండింగ్లోనే ఉన్నాయి. లైబ్రేరియన్కి సంబంధించి కావచ్చు, డ్రగ్ ఇన్స్పెక్టర్కి సంబంధించి, జూనియర్ లెక్చరర్కి సంబంధించి కావచ్చు, అసిస్టెంట్ ఇంజనీర్ అండ్ వెటర్నరీ సర్జన్లు, అదేవిధంగా town planning, building overseas and ఉద్యానవన అధికారులు, ఇట్లా అకౌంట్ ఆఫీసర్కి సంబంధించి కావచ్చు, పాలిటెక్నిక్ లెక్చరర్కి సంబంధించినటువంటి వీటి యొక్క ఫలితాలు కూడా పెండింగ్లో పెట్టారంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్టయితే స్తంభించినటువంటి TSPSC కార్యకలాపాలు గవర్నర్ ఆమోదించకపోతే ప్రత్యామ్నాయం ఏమంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు TSPSCలో కొంతమంది సభ్యులు అయితే రాజీనామా చేశారు, వాటిని ఇంకా గవర్నర్ అయితే ఆమోదించలేదు. దానికి సంబంధించి ఇక్కడ మనకు వెలుగు న్యూస్ పేపర్లో అయితే కొంచెం క్లారిటీగా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం వెలుగులో కనుక చూసినట్లయితే TSPSC ఎగ్జామ్స్పై నో క్లారిటీ అంటే ఇక్కడ మనకు రావడం జరిగింది. కమిషన్ చైర్మన్ ముగ్గురు మెంబర్లు రాజీనామా, ఆమోదించని గవర్నర్ అంటే ఇక్కడ చూడవచ్చు. రిజైన్ చేయబోమంటున్నటువంటి ఇంకో ఇద్దరు మెంబర్లు, కొత్త బోర్డు వస్తేనే రిక్రూట్మెంట్ రిజల్ట్స్పై ముందుకు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే Telangana state public service commission TSPSC ఎగ్జామ్స్పై clarity రావడం లేదు. గ్రూప్ 2 పరీక్షల తేదీలను అసెంబ్లీ ఎన్నికల టైంలో కమిషన్ ప్రకటించినప్పటికీ ఇప్పుడు వాటిని ఆ తేదీలో నిర్వహిస్తారా లేదా అన్నది డౌటే. సో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కమిషన్ చైర్మన్తో పాటు మరో ముగ్గురు సభ్యులు రాజీనామా చేశారు. ఆ రాజీనామాపై ఇప్పటి వరకు కూడా మనకు గవర్నర్ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. మరోపక్క ఇంకో ఇద్దరు సభ్యులు మాత్రం ఎప్పటిలాగానే విధుల్లో కొనసాగుతున్నారు. సో రాజీనామాను గవర్నర్ ఆమోదించి కొత్త బోర్డు వస్తేనే కమిషన్ కార్యాచరణ కావచ్చు, ఎగ్జామ్స్పై స్పష్టత రానున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో మొదటగా మనకు TSPSC exams సంబంధించి అయితే సో అక్కడ ప్రక్షాళన జరిగిన తర్వాతనే ఈ ఎగ్జామ్స్ పైన మనకు క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది.
ఇక గ్రూప్ 2 పరీక్షల తేదీలు ప్రకటించిన జరిగేది డౌట్ అంటే ఇక్కడ గ్రూప్ 2కు సంబంధించి కూడా మనం చూడవచ్చు. సో గ్రూప్ 2 కావచ్చు, ఇంకా గ్రూప్ 1 గ్రూప్ 3 పరీక్ష తేదీల నిర్వహణ అంశం కూడా పెండింగ్లో ఉంది. ఇంకా అదే కాకుండా గ్రూప్ 4 ఫలితాలకు సంబంధించి కూడా ఇక్కడ పెండింగ్లో ఉండడం జరిగింది. సో నెక్స్ట్ దీనికి కంటిన్యూషన్ న్యూస్ కనుక ఇక్కడ చూసినట్లయితే సో దీనిలో కూడా మనకి ఏంటంటే ఆ ఇద్దరు రాజీనామాకు నో అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సేమ్ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ మనం చూడవచ్చు. సో కమిషన్లో మొత్తం 5 సభ్యుల్లో ముగ్గురు రాజీనామా చేయగా ఇంకో ఇద్దరు సభ్యులు సుమిత్రా నందన్ తనోబా కావచ్చు, అరుణా కుమారి మాత్రం రాజీనామా చేయలేదు. రెగ్యులర్గా వారిద్దరు కమిషన్ ఆఫీస్కి వచ్చి వెళ్తున్నారు. లీకేజీలో తమ తప్పేమీ లేదని, అలాంటప్పుడు ఎందుకు రాజీనామా చేయాలని ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుందని చెప్పేసి ఇక్కడ మనం దానికి సంబంధించిన అప్డేట్ అయితే చూడవచ్చు. సో మొత్తం మీద అయితే TSPSC కొత్త మనకి ఏర్పడ్డప్పుడు మాత్రమే, అంటే ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే రాజీనామా చేసిన వాళ్ళే ఆమోదించిన తర్వాత మనకు కొత్త టీం ఏర్పడిన తర్వాతనే వీటికి సంబంధించి ఎగ్జామ్స్ పైన కావచ్చు, మనకు రిజల్ట్స్ పైన క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే గ్రూప్ 2 మళ్ళీ వాయిదా అనే టైటిల్ తోటి దిశాలో కూడా చూడవచ్చు. వచ్చే నెల 6, 7 తేదీల్లో నిర్వహించడం అనుమానమే. TSPSC సభ్యుల రాజీనామాతో ఎగ్జామ్స్ నిర్వహణ కష్టమే. ఆందోళనలో అభ్యర్థులు ఇప్పటికే 2 సార్లు పోస్ట్ పోన్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సీరియస్ ఆస్పిరెంట్స్కి మాత్రం కొంచెం ఇది ప్రాబ్లం అనుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళు ఎప్పటి నుంచో చదువుతున్నారు కనుక ఎప్పటికీ పోస్ట్ పోన్ కావడం వల్ల ఇప్పుడు మళ్ళీ మనకు ఒకవేళ 6 మంత్స్ అట్లా పోస్ట్ పోన్ అయినట్లయితే మళ్ళీ సర్వే వస్తుంది. సో మళ్ళీ కొత్త సిలబస్ చదివినట్టుగానే ఉంటుంది ఎకనామిక్కి సంబంధించి. సో ఈ నేపథ్యంలో ఎప్పటికీ సీరియస్గా చదవడం వల్ల కొంత ఇబ్బందిగా ఉన్నప్పటికీ కానీ చాలామంది అభ్యర్థులు ఈ ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుందని చెప్పేసి చదవడం కూడా ఆపేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా సో ఏదైతే ప్రభుత్వంలోకి వచ్చినాక మొన్న గెలిచిన తర్వాత కూడా అన్నింటినీ రీషెడ్యూల్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ కాకపోతే వీటిపైన ఇప్పటివరకు మనకు ఒక అఫీషియల్ అప్డేట్ మాత్రం రాలేదని చెప్పేసి దీనిలో అయితే వీళ్ళు చెప్పడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఈనాడు ప్రతిభకు సంబంధించి అయితే ఇక్కడ మనకు భారత రాజ్యాంగం సంబంధించిన దానిపైన ఒక మంచి ఆర్టికల్ అయితే ఇచ్చారు. సో దీనిలో మనకు చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంది, ముఖ్యంగా ప్రధానులకు సంబంధించి అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా దాంతోపాటు ఇక్కడ మనకు బయాలజీకి సంబంధించి బిట్ బ్యాంక్ ఇచ్చారు. సో వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో వీటన్నిటికి సంబంధించి నేను PDF format చేసి మన టెలిగ్రామ్ అదేవిధంగా వాట్సాప్ ఛానల్ అయితే పంపించడం జరుగుతుంది. కింద వాటి యొక్క లింక్స్ ఉంటాయి ఫస్ట్ కామెంట్ సెక్షన్లో, దాంట్లో జాయిన్ కాండి. దానిలో మీకు చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరు ఆ గ్రూప్స్లో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. సో ఒక 2 అవర్స్ వర్క్ చేసి ఇన్ఫర్మేషన్ మీ ముందుకైతే తీసుకొస్తాం. మీరు ఇచ్చేటువంటి లైక్స్ ఒక టైప్ ఆఫ్ ఎంకరేజింగ్గా ఉంటాయి కనుక ప్రతి ఒక్కరు లైక్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే రాష్ట్రంలోనే తొలిసారి QR mini ATM అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సిద్దిపేటలో ప్రారంభించినటువంటి ఎమ్మెల్యే హరీష్ రావు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే సిద్దిపేటలోనే మోడర్న్ బస్ స్టాండ్లో సో ఈ QTM innovation సంస్థ, ఈ సంస్థ పేరు కూడా గుర్తుంచుకోండి, ఏర్పాటు చేసినటువంటి QR code mini ATMను మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ప్రారంభించారంటే ఇక్కడ చూడవచ్చు. సో QR code సాంకేతికతో పనిచేసేటువంటి మినీ ఏటీఎంను రాష్ట్రంలోనే తొలిసారిగా సిద్దిపేటలో ప్రారంభించడం ఆనందంగా ఉందని చెప్పేసి హరీష్ రావు అన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో అంటే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది రాష్ట్రంలోనే తొలిసారిగా మనకు ఏది ఈ QR కోడ్తో నడిచేటువంటి ఏటీఎం అనేటువంటిది ఎక్కడ వచ్చిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సిద్దిపేట అని చెప్పేసి గుర్తుంచుకోండి. దీన్ని తీసుకొచ్చినటువంటి సంస్థ ఏదంటే మనకు QTM innovation అనేటువంటి సంస్థ తీసుకొచ్చింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే కేయూలో ఇండియన్ హిస్టరీ కాంగ్రెస్ సదస్సు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో వరంగల్ కాకతీయ విశ్వవిద్యాలయం వేదికగా మనకు 82వ, ఇది ఇంపార్టెంట్, 82వ ఇండియా కాంగ్రెస్ హిస్టరీ సదస్సు జరగనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ నెల 28 నుంచి మనకు 30 ఈ 3 రోజుల పాటు ఇది జరగనున్నట్లు ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దాదాపుగా 2000 మంది చరిత్రకారులు కావచ్చు, ఇంకా వివిధ పరిశోధన పత్రాలు తీసుకొచ్చి అక్కడ సమర్పించనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో డిసెంబర్ 28న ఉదయం 10 గంటలకు కేయు పరిపాలన భవనంలో సో సెనెట్ హాల్లో జనరల్ ప్రెసిడెంట్ ప్రొఫెసర్ అతిథ్య ముఖర్జీ అధ్యక్ష ప్రసంగంతో ఇది సదస్సు ప్రారంభమవుతుందంటే సమావేశానికి సీఎం అదేవిధంగా గవర్నర్ కూడా హాజరవుతారని చెప్పేసి తెలుస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే 82వ ఇండియా హిస్టరీ కాంగ్రెస్ సదస్సు ఇటీవల ఎక్కడ జరిగిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో మనకు వరంగల్లో ఉన్నటువంటి కే యూనివర్సిటీలో జరిగింది. ఎన్నోది అంటే ఇది 82వది. సో ఈ రెండు అంశాలను ముఖ్యంగా మీరు గుర్తుంచుకోండి. మన క్వశ్చన్ ఫ్రేమ్ చేస్తే ఆ రకంగా చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయంలో అయితే ఇస్రో మహిళా శాస్త్రవేత్తకు IWAI పురస్కారం అంటూ చూడవచ్చు. ఇది గత 2 days back వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్, చాలా ఇంపార్టెంట్ కూడా. సో హైదరాబాద్కు చెందినటువంటి ఇస్రో శాస్త్రవేత్త సాయి వెంకట లక్ష్మికి ఇంటర్నేషనల్ ఉమెన్ అచీవర్స్ అవార్డు 2023 పురస్కారం అయితే లభించింది. గుర్తుంచుకోండి, అవార్డు పేరు ఏంటంటే ఇంటర్నేషనల్ ఉమెన్ అచీవర్స్ అవార్డు 2023 పురస్కారం లభించింది. శాస్త్ర సాంకేతిక విభాగంలో అత్యుత్తమ సేవలు అందించినందుకు గాను ఆమెకి పురస్కారం అయితే రావడం జరిగింది. ఎందుకు వచ్చిందంటే శాస్త్ర సాంకేతిక రంగంలో కృషి చేసినందుకు గాను ఈమెకి ఈ అవార్డుతో సత్కరించడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే దీనికి సంబంధించి టోటల్గా మనకు దేశంలో 23 మందికి ఈ అవార్డుని అయితే ఇచ్చారట. మొత్తం దేశవ్యాప్తంగా 23 మందికి ఈ పురస్కారాలను ఎంపిక చేయగా అందులో మనకు వెంకటలక్ష్మి ఒక్కరు. ఈమె హైదరాబాద్లో ఉన్నటువంటి ఇస్రో విభాగంలో అయితే పనిచేస్తున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ పేరు గుర్తుంచుకోండి. ఆమెకు వచ్చినటువంటి అవార్డు భారతదేశంలో మొత్తం ఎంతమందికి అవార్డు వచ్చింది, 23 మందికి రావడం జరిగింది. ఈమెకు 2008లో యువ ఇంజనీర్ పురస్కారం కూడా పొందినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఈమె మనకు హైదరాబాద్ సంబంధించినటువంటి ఇస్రో విభాగంలో పనిచేస్తున్నట్లు ఈ అప్డేట్ అయితే మనకు రావడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయంలో అయితే మొక్కల ఎదుగుదలను ప్రోత్సహించేటువంటి బ్యాక్టీరియా అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే చూడవచ్చు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇక్కడ విషయం అయితే తొలిసారి కనుగొన్నటువంటి విశ్వభారతి వర్సిటీ పరిశోధకులు అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ విషయం అయితే మనకు మొక్కల పెరుగుదలకు దోహదపడేటువంటి ఒక కొత్త రకం బ్యాక్టీరియా అనేటువంటిది మనకు ఇక్కడ ఎవరు విశ్వభారతి యూనివర్సిటీకి చెందినటువంటి బాటనీ విభాగం కనుగొన్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. సో గుర్తుంచుకోండి, ఈ విశ్వభారతి యూనివర్సిటీ అనేటువంటి ఎక్కడ ఉంది మనకంటే, సో ఇది కోల్కతాలో ఉండడం జరిగింది. ఓకేనా, ఇది ఎక్కడంటే ఇక్కడ చూడవచ్చు మీరు స్టార్టింగ్లో ఇచ్చారు, ఇది కోల్కతాకు సంబంధించినటువంటి యూనివర్సిటీ. సో అక్కడ మనకి యూనివర్సిటీ అయితే ఉండడం జరిగింది. సో ఇక్కడ దీనికి రవీంద్రనాథ్ ఠాగూర్ గుర్తుగా ఇక్కడ చూసినట్లయితే పాంటోయి టగోరి అనేటువంటి పేరు పెట్టారు. సో పేరు కూడా గుర్తుంచుకోండి, ఏ పేరు పెట్టారు అని చెప్పేసి కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఈ ప్యాంటోయి టగోరి అనే పేరు పెట్టడం జరిగింది. అయితే ఈ బ్యాక్టీరియా ఉనికి వ్యవసాయంలో కీలక మలుపునకు కారణమవుతుంది. సో ముఖ్యంగా వరి, బఠానీ కావచ్చు, మిరప పంటల సాగులో ఇది పూర్తి సామర్థ్యాన్ని కనబరిచింది అని పరిశోధకుల నేతృత్వం వహించినటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్ బొంబాదాం తెలిపారు. సో ఈ ప్యాంటోయి టగోరి బ్యాక్టీరియా మట్టి నుంచి పొటాషియంని వేరు చేస్తుందట. ఇది మొక్క ఎదగడానికి మంచి మూలకంగా పనిచేస్తుందని ఆయన పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇది ఎక్కడ కనుక్కున్నారంటే జార్ఖండ్లో ఉన్నటువంటి ఈ జరియా బొగ్గు గనుల్లో దీన్ని కనుగొన్నారు. కనుగొన్నటువంటి యూనివర్సిటీ వాళ్ళు వచ్చేసి కోల్కతాకు సంబంధించినటువంటి విశ్వభారతి యూనివర్సిటీ. కనుగొన్నటువంటి ప్లేస్ వచ్చేసి మనకు జార్ఖండ్లో ఉన్నటువంటి జరియా అనేటువంటి బొగ్గు గనుల్లో దీన్ని కనుగొనడం జరిగింది. సో ఇవి గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ రకమైన క్వశ్చన్స్ మనకు ఎక్కువగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది కనుక సో ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే సముద్రంలో ఇంటర్నెట్ కేబుల్స్ కట్ చేస్తాం, ప్రపంచం నెట్కు దూరం అవుతుంది, హెచ్చరికలు జారీ చేసినటువంటి హౌతీలు అంటూ ఈరోజు. సో ఇటీవల మనం ఎక్కువగా వార్తల్లో వింటున్నటువంటి వర్డ్ ఇది. ఈ హౌతీ ఉగ్రవాదుల తెగలకు సంబంధించి మనం ఎక్కువగా చూస్తున్నాం. వీళ్ళు ఎర్ర సముద్రాన్ని బేస్ చేసుకుని ఎర్ర సముద్రం పైన జరిగేటువంటి వాణిజ్య నౌకల పైన దాడి చేస్తున్నారన్నమాట. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. మనకు గ్రూప్ 1కు ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు ఇది ఇంకా మనకి ఇంటర్నేషనల్ అఫేర్లో భాగంగా ఎటువంటి ఎక్కువగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది, గ్రూప్ 2 వాళ్ళకు కూడా. సో ఇక్కడ చూసినట్లయితే భారత్కు చాలా ప్రత్యామ్నాయాలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ చూసినట్లయితే మనకు హమాస్కు మద్దతుగా ఎర్ర సముద్రంలో ఇజ్రాయెల్కు మద్దతునిచ్చేటువంటి దేశాల వాణిజ్య నౌకలను లక్ష్యంగా చేసుకుంటూ హౌతీ ఉగ్రవాదులు తాజాగా మరో హెచ్చరిక జారీ చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా అన్నమాట. సో అమెరికా నేతృత్వంలోని అంతర్జాతీయ సైనిక బలగాలు ఎర్ర సముద్రంలో మోహరించేటువంటి ప్రయత్నాలు జరుపుతుండటంతో ఇంటర్నెట్ వ్యవస్థపై దాడి చేస్తామని ప్రకటించారంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇందుకోసం మనకు బాబ్ ఆల్ మందాబ్ జలసంధి మీదుగా సముద్ర గర్భం నుంచి వెళ్తున్నటువంటి ఇంటర్నెట్ కేబుల్ను కత్తిరిస్తామని స్పష్టం చేసినారని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. అదే జరిగితే ప్రపంచానికి ఇంటర్నెట్ సేవలు నిలిచిపోతాయని పేర్కొంటూ సోషల్ మీడియాలో ఒక ప్రకటన విడుదల చేసినట్లు ఇక్కడ చూడవచ్చు అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. సో ఏంటంటే ఈ వీళ్ళు మనకి ఎక్కడైతే ఇక్కడ ఇజ్రాయెల్కి అండ్ హమాస్కి మధ్య జరుగుతున్నట్టు యుద్ధం నేపథ్యంలో వీళ్ళు ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా, ఓకేనా, ఏవైతే ఇజ్రాయెల్కి సపోర్ట్ ఉన్నటువంటి దేశాలకు వెళ్తున్నటువంటి నౌకలపైన వీళ్ళు దాడి చేయడం అనేది జరుగుతుంది, ముఖ్యంగా ఎర్ర సముద్రాన్ని బేస్ చేసుకుని. సో వీళ్ళకు యమన్ కావచ్చు, ఇరాన్ వీళ్ళకు ఇది మద్దతు పలుకుతున్నట్లు కూడా ప్రపంచ దేశాలు అయితే చెప్తున్నాయి. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన అంశం ఏంటంటే ఈ హౌతీ ఉగ్రవాదులు మనం ఏ ప్రాంతానికి సంబంధించిన వారని చెప్పేసి అంటారు, యమన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. వీళ్ళకి ఇరాన్ సపోర్ట్ చేస్తుంది. ఏ సముద్రాన్ని బేస్ చేసుకుని వీళ్ళు వాణిజ్య నౌకలపై దాడి చేస్తున్నారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది ఎర్ర సముద్రం అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ విషయం అయితే 1930 స్పందించడం లేదు అంటే ఇక్కడ జరగవచ్చు, సరిగా అందని హెల్ప్ లైన్ అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో నానాటికి పెరిగిపోతున్నటువంటి సైబర్ నేరగాళ్ల బారిన పడి డబ్బు కోల్పోతున్న బాధితులకు హెల్ప్ లైన్ సేవలు సరిగ్గా అందకపోవడంతో ఆందోళన చెందుతున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఈరోజు ఈ న్యూస్ అనేది మనకు ప్రధాన వార్తగా ఈనాడులో అయితే రావడం జరిగింది. సో 1930 హెల్ప్ లైన్ నెంబర్ను ఏర్పాటు చేశారన్నమాట. దేనికి సంబంధించి మనకు ఈ సైబర్ మోసాలకు గురైన వారి కోసం జాతీయ స్థాయిలో ఈ నెంబర్ను ఏర్పాటు చేశారు. ఇది స్పందించడం లేదని చెప్పేసి ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఈ సైబర్ నేరాలకు సంబంధించినటువంటి హెల్ప్ లైన్ నెంబర్ ఏదని చెప్పేసి మనకు ఈ వరకు ఎగ్జామ్లో కూడా అడగడం జరిగింది, ఇంతకుముందు ఒక 1 or 2 times అడిగాడు. సో ఇది కూడా గుర్తుంచుకోండి, 1930 అనేటువంటిది మనకు ఈ సైబర్ నేరాలకు సంబంధించి హెల్ప్ లైన్ నెంబర్ అన్నమాట. సో ఈ రకంగా కూడా మనం క్వశ్చన్ అడగచ్చు, ఎందుకంటే ఈ వార్తల్లో ఉంటున్నాయి కనుక వీటి మీద ఎగ్జామినర్ ఫోకస్ చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయంలో అయితే ఉద్యోగ నైపుణ్యాల్లో IT అదేవిధంగా సిఎస్ అభ్యర్థులే టాప్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో కొత్త ఏడాదిలో అత్యధిక ఉద్యోగాలు ఉండే అవకాశాల్లో తెలంగాణ రాష్ట్రం అనేటువంటిది 5వ స్థానంలో ఉండబోతుందట. అయితే భారత నైపుణ్యాల నివేదిక 2024 వెల్లడి. నిన్న 23కు సంబంధించి చూసాం, ఇది 2024కు సంబంధించి. ఇక్కడ విషయం అయితే బీటెక్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఏదైతే IT కావచ్చు, కంప్యూటర్ సైన్స్ మనకు సిఎస్సి చదువుతున్నటువంటి యువతలో ఉద్యోగ నైపుణ్యాలు అధికంగా ఉన్నట్లు భారత నైపుణ్యాల నివేదిక 2024 వెల్లడించింది. సో IT విద్యార్థులు 68.44%, సిఎస్సి విద్యార్థులు 66% మందిలో ప్రతిభ మెండుగా ఉందని చెప్పేసి నివేదిక అయితే పేర్కొంది. సో అత్యధిక ఉద్యోగ నైపుణ్యాలు ఉన్నటువంటి బీటెక్ అభ్యర్థులు మనకు మహారాష్ట్రలో ఉన్నారట. దాని తర్వాత చూసినట్లయితే మనకు ఏపీలో సెకండ్ ప్లేస్ ఉంది, అట్లా మనకు కేరళ అనేది థర్డ్ ప్లేస్లో ఉన్నట్టు ఇక్కడ మనకు ఈ నివేదిక అయితే తెలుపుతుంది. సో రెండు బ్రాంచ్ల్లో నైపుణ్యాలు ఎక్కువగా ఉన్నట్లు, ముఖ్యంగా IT కావచ్చు, అదేవిధంగా సిఎస్సి, దాని తర్వాత ఈసీ, ఇట్లా ఈ రకంగా ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇక కర్ణాటకలో అత్యధికంగా కొలువులు ఉండే అవకాశం 2024 మనకు అత్యధిక IT కొలువులు ఉండేటువంటి రాష్ట్రాల్లో మనకు కర్ణాటక తొలి స్థానంలో నిలవనున్నట్లు ఈ నివేదిక పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో దాని తర్వాత కర్ణాటక తర్వాత ఢిల్లీ, మహారాష్ట్ర, తమిళనాడు, తెలంగాణ అనేది మనకు 5వ ప్లేస్లో ఉండబోతున్నట్లు ఈ నివేదిక అయితే తెలుపుతుంది. సో ఈ అంశాలను ఇక్కడ మీరు గుర్తుంచుకోండి ఈ నివేదికకు సంబంధించి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే 4 కీలక బిల్లులకు రాష్ట్రపతి ఆమోదం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇక కొత్త క్రిమినల్ అండ్ టెలికాం చట్టాలని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో పార్లమెంట్ ఇటీవల ఆమోదించినటువంటి ఏవైతే 3 భారతీయ శిక్షా స్మృతి బిల్లులకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తన ఆమోదం తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. వీటిపై రాష్ట్రపతి సంతకంతో కొత్త బిల్లులు ఇప్పుడు చట్టరూపాన్ని సంతరించుకున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఇవి ఏంటంటే మనం చూసినట్లయితే దేశంలో నేర శిక్షకు సంబంధించిన విధి విధానాలు దేశవ్యాప్తంగా అమల్లోకి వస్తాయి. భారత న్యాయ సంహిత, భారత నాగరిక సురక్ష సంహిత అండ్ భారత సాక్ష్య యాక్ట్ బిల్లుతో పాటు మనకు ముఖ్యంగా టెలికమ్యూనికేషన్ యాక్ట్ 2023 బిల్లు కూడా ఆమోదముద్ర పడినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ అసెంబ్లీ శీతాకాల సమావేశం, సారీ పార్లమెంట్ శీతాకాల సమావేశంలో ముఖ్యమైనటువంటి 4 బిల్లులను మీరు గుర్తుంచుకోండి. రానున్నటువంటి పోటీ పరీక్షలు వీటికి సంబంధించి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే గ్వాలియర్ కోట ముందు తబలా ప్రదర్శనతో గిన్నిస్ రికార్డ్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో రాజస్థాన్లోని గ్వాలియర్ కోట ముందు 1500 మంది తబలా వాయిద్యకారులు గిన్నిస్ రికార్డు సృష్టించారు. తాన్సేన్ మహోత్సవంలో భాగంగా దేశం నలుమూలల నుంచి వచ్చినటువంటి ఈ వాయిద్యకారులు ఏకకాలంలో తాల్ దర్బన్ వాయించినట్లు ఇక్కడ ఈరోజు ఈ ప్రదర్శన దగ్గర నుండి పర్యవేక్షించినటువంటి గిన్నీస్ ప్రతినిధులు దీన్ని గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డులోకి చోటు చేసినట్లు మనం చూసుకోవచ్చు. సో ఇవి దీనికి సంబంధించి ఈరోజు మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. అదేవిధంగా సో క్రిస్మస్ సందర్భంగా మనం ఇస్తున్నటువంటి ఆఫర్కి సంబంధించి ఈ రోజు అయితే లాస్ట్ డేట్ ఉంది. ఎవరైనా కోర్సెస్ తీసుకోవాలనుకుంటే మన యాప్ డౌన్లోడ్ చేసుకుని ఈ రోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. మీకు తక్కువ ప్రైసెస్కు కోర్స్ అయితే రావడం జరుగుతుంది. Thanks for watching. Thank you everyone.